శ్రీ పూసపాటి అదితి విజయలక్ష్మి గారికి, అట్లాగే జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గారు ఐవిపి రాజు గారికి, మరి ఈ రోజున పడాలపేట నుంచి మన పార్టీలోకి నూతనంగా జాయిన్ అయినటువంటి సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు అయినటువంటి శ్రీదేవి గారు, తులసి గారికి, అట్లాగే ఈ రోజున ఆ గ్రామం నుంచి మన పార్టీలోకి వచ్చినటువంటి వందలాది కుటుంబాలకు, అదే రకంగా సభాధ్యక్షులు మరి గంటా పోలినాయుడు గారికి, అదే రకంగా అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అమ్మా, ఇది చాలా సంతోషమైన దినం. మరి ఈ రోజున మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని, నారా చంద్రబాబు నాయుడు గారిని, అదే రకంగా అదితి గారిని కూడా నమ్మి పార్టీలోకి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. నేను ఒకే ఒక విషయం చెప్తాను. అదేంటి అంటే, ఈ రాష్ట్రం చిన్నాభిన్నం అయిపోయింది. ప్రజలందరూ కూడా దీన్ని గమనించారు. గమనించారు కాబట్టే ముందెప్పుడు కూడా లేనట్టు రకంగా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడం అనేది జరిగింది. రాష్ట్రం నలుమూలలా కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను అందరూ కూడా గెలిపించడం అనేది జరిగింది. మరి విజయనగరం అసెంబ్లీ సెగ్మెంట్ తీసుకుంటే ముందెప్పుడూ కూడా లేనటువంటి మెజారిటీ ఈ రోజున మన ఎమ్మెల్యే గారు అయినటువంటి అదితి గజపతిరాజు గారికి రావడం అనేది జరిగింది. దీనికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున మీరు అందరూ కూడా పార్టీలోకి వచ్చారు. పార్టీలోకి వచ్చిన తర్వాత మీరందరూ కూడా కుటుంబ సభ్యుల్లాగే మేము కూడా చూసుకుంటాం. మీరందరూ కూడా పార్టీ బలోపేతానికి, మన ఎమ్మెల్యే గారి బలోపేతానికి మీరందరూ కూడా కృషి చేయాలి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ముందు ఎన్నో ఇబ్బందులనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని నడిపినప్పుడు రాష్ట్రాన్ని అతలాకుతలం చేశారు. ఎక్కడెక్కడో అన్ని కూడా తనఖా పెట్టారు, అప్పులు తీసుకొచ్చారు. ఎక్కడైనా ఏదైనా ఆస్తి ఉందంటే వాటిని కూడా దోచుకోవడమైనా జరిగిపోయింది, లేదా కావాలనుకున్న వాళ్ళకి అమ్ముకోవడం అయినా జరిగిపోయింది. రాష్ట్రంలో సంపాదన అనేది లేకుండా ఆయన ఖర్చు అనేది చాలా ఎక్కువ పెట్టారు. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన ఈ ఇబ్బందులన్నీ కూడా సరి చేసుకోవాల్సిన బాధ్యత అందామా, బరువు అందామా, అన్ని కూడా ఆయన మీద ఉన్నాయి. వచ్చిన వెంటనే ఆయన పెన్షన్ 4000కు పెంచారన్న సంగతి మీ అందరికీ తెలుసు. పట్టణాల్లో ఎవరైనా పని కోసం వచ్చారు అంటే వాళ్ళందరికీ కూడా అన్నా క్యాంటీన్ ఖచ్చితంగా పెట్టి మధ్యాహ్నం భోజనం ఇద్దామని చెప్పేసి అన్నా క్యాంటీన్ పెట్టడం అనేది కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. మరి గత 5 సంవత్సరాల్లో కూడా ధాన్యం కొనుగోలు జరిగిందంటే ఏ 2 నెలలకో 3 నెలలకో డబ్బులు వచ్చే పరిస్థితి. మరి ఈ రోజును చూస్తే రెండవ రోజుకే డబ్బులు మీ అందరికీ పడ్డాయా లేదా అని కూడా అడుగుతా ఉన్నాను.
గ్రామాల్లో గత 5 సంవత్సరాలు అభివృద్ధి ఎక్కడైనా జరిగిందా? ఎక్కడైనా కొత్త రోడ్డు వేశామని చెప్పి వాళ్ళు చెప్పుకోగలిగారా? చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మాత్రం అభివృద్ధి మీదే ముందు నేను ఫోకస్ పెడతాను, అభివృద్ధి మీదే ముందు నేను దృష్టి పెడతాను అని చెప్పి రోడ్ల మీద పడ్డారు. ఈ రోజున ఇంతకు ముందు చీపురుపల్లి నుంచి రాజాం వెళ్లాలంటే, రాజాం నుంచి పాలకొండ వెళ్లాలంటే ఆ రోడ్డు ఎంత అధ్వానంగా ఉండేదో మనందరికీ తెలుసు. అటువంటి ఎన్నో రోడ్లు చంద్రబాబు నాయుడు గారు మరమ్మతులు చేశారు. అవన్నీ కూడా ఈ రోజున కొత్త రోడ్లు లాగా ఉన్నాయి. మన గ్రామాల్లో అయితే సీసీ రోడ్లు కూడా అన్ని దగ్గరలో వేసుకున్నాం. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎన్నో చేయబోతా ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఈ విషయాల్ని ప్రజల్లోకి ఇంకా గట్టిగా తీసుకెళ్లాలని చెప్పి సూచిస్తూ, ఎమ్మెల్యే గారు అదితి గజపతిరాజు గారు కూడా ఎప్పుడు ప్రజల కోసమే చాలా కష్టపడతా ఉన్నారు. ప్రజలతో ఎప్పుడు మమేకమవుతూ కష్ట సుఖాలు ఏంటో తెలుసుకుని మీరిచ్చిన అర్జీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా పరిష్కారం చేద్దామనే చూస్తున్నారు. కాబట్టి ఎవరికి ఏ సమస్య వచ్చినా ఎమ్మెల్యే గారు కానివ్వండి, జిల్లా పార్టీ తరపున కానివ్వండి, మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.